Hi viewers, welcome to Telugu Wallet. ఇండస్ట్రీలో హీరోయిన్ nithya menen గురించి ప్రత్యేకమైన పరిచయం అయితే అస్సలు అవసరమే లేదు. ఈ మధ్య తను చేస్తున్న సినిమాలన్నీ కూడా ప్రేక్షకులందరినీ అద్భుతంగా ఆకట్టుకుంటున్నాయి. తన క్యూట్ క్యూట్ లుక్స్తో అందరినీ అలరింపజేస్తుంది అనుకోండి. అయితే సౌందర్య తర్వాత మళ్ళీ అంత గొప్ప నటిగా పేరు తెచ్చుకుంది ఎవరు అంటే nithya menen అనే చెప్పుకోవాలి. అంటే ఏ పాత్రలో అయినా సరే ఇలా ఒదిగిపోయి ఉంటుంది. ఇక ఈ రింగు రింగుల జుట్టు సుందరి తనదైన అందం, నటన, ప్రతిభతో అందరి హృదయాలను కూడా గెలుచుకుంటుంది. తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడలో నిత్య విజయవంతమైన కెరీర్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనేం లేదు. ఇప్పటికే దాదాపు డెబ్బై సినిమాల్లో నటించింది nithya menen. అయితే వయసు ముప్పై ఐదు బార్డర్ క్రాస్ చేసినా కూడా ఇంకా ఒంటరిగానే ఉండిపోయింది. అయితే అసలు పెళ్లి మాటే ఎత్తడం లేదు nithya menen. ఎప్పుడెప్పుడు nithya menen పెళ్లి చేసుకుంటుందా అని ఆమె అభిమానులు కూడా ఎదురు చూస్తున్న సంగతే. అయితే తాను పెళ్లి చేసుకోకుండా ఒంటరిగానే ఉండడానికి కారణాలను తాజా ఇంటర్వ్యూలో నిత్య చెప్పుకొచ్చింది. తాను ఇప్పటికీ నాలుగు సార్లు పెళ్లికి దగ్గరగా వెళ్ళి చివరి నిమిషంలో మనసు మార్చుకున్నానని చెప్తోంది. అయితే ప్రేమలో బ్రేకప్లు ఉన్నాయని, హృదయ విదారకమైన ఘర్షల్ని చూశానని నిత్య చెప్పుకొచ్చింది. అయితే ప్రతి ఒక్కరూ దోపిడీ చేస్తున్నారని తెలిసి విరక్తి పుట్టిందని అంటుంది. అసలు ప్రేమ ఉందో లేదో తెలియని ప్రపంచం ఇది అని కూడా నిత్య నిందిస్తోంది. అయితే తను పెళ్లి చేసుకొని సెటిల్ అవ్వాలని ఇంట్లో తల్లిదండ్రులు, దివంగత అమ్మమ్మ బలంగా కూర్చున్నారని చెప్తోంది. కానీ యుక్త వయసులో సరైన ప్రేమను కనుగొనలేకపోయానని, అందుకే పెళ్లికి దూరంగా ఉన్నానని నిత్య చెప్పుకొచ్చింది. అలాగే సమాజం కోసం తాను పెళ్లి చేసుకునే దశను దాటిపోయానని కూడా నిత్య అంటుంది. అంటే ఇంతకీ పెళ్లి చేసుకోదా అని అభిమానులు క్వశ్చన్ చేస్తున్నారు, కామెంట్ కూడా చేస్తున్నారు. అయితే పెళ్లికి ఇప్పుడు అంత ప్రాముఖ్యత లేదని మాట్లాడుతుంది. అయితే ఒంటరి జీవితం అసంపూర్ణ జీవితమేనని అంగీకరిస్తానని నిత్య అంటుంది. కానీ పారిశ్రామికవేత్త ర‌త‌న్ టాటా గురించి ప్రస్తావిస్తూ ఆయన కూడా పెళ్లి చేసుకోలేదు. శృంగార సంబంధాలతో పని లేకుండా టాటా లాంటి ప్రముఖుడు సంతోషంగా ఉన్నారని, తాను కూడా అలా ఉండేందుకు ప్రయత్నిస్తున్నానని కూడా నిత్య అంటుంది. అయితే nithya menen కెరీర్ పీక్స్లో ఉండగానే అప్పటికే పెళ్ళైన హీరోలతో ఎఫ్ఐఆర్ సాగించిందని మీడియాలో రకరకాల కథనాలు వచ్చాయి. చివరికి nithya menen పెళ్లి టాపిక్ని విడిచిపెట్టి ఒంటరి జీవితానికే అంకితమయ్యానని చెప్పడం మరోసారి మీడియాలో హాట్ టాపిక్గా మారింది. అయితే ఇంకా నేను పెళ్లి చేసుకోను, నా జీవితాన్ని ఒంటరిగానే లీడ్ చేస్తాను, ఒంటరిగా జీవించి సంతోషంగా ఉన్న వాళ్ళు ర‌త‌న్ టాటా లేరా అని ఆయన ఎగ్జాంపుల్గా చూపించేసరికి nithya menen కూడా ఒంటరిగా ఉండడానికి ఫిక్స్ అయిపోయినట్లుగా అర్థమైపోయింది. మీరేమంటారు? ఒకవేళ nithya menen పెళ్లి చేసుకుంటే తనకి జోడీగా ఎవరు బాగుంటారు? కమెంట్ చేయండి.